అందరికీ ప్రైజ్ the lord. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఒక మతోన్మాది బైబిల్ మీద, క్రైస్తవుల మీద నిత్యము బురద చల్లుతూ ఉంటాడు. అతని పేరు రాధా మనోహర్ దాస్. అతను ఏమంటాడంటే, బైబిలు లా పుస్తకం అంటాడు. లా పుస్తకం అంటే మీకు అర్థమైంది అనుకుంటాను. మరియు భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ హిందువులకే పుట్టారు, మాకే పుట్టారు అంటుంటాడు. చాలా సంతోషం అండి దాస్ గారు. బైబిల్ ఏమి సెలవిస్తుందంటే, వ్యభిచారము చేయవద్దు అని సెలవిస్తుంది. బైబిల్ ఏమి సెలవిస్తుందంటే, మనుషులందరూ ఒక్క మనిషి నుండే వచ్చారని సెలవిస్తుంది. ఆయన పేరు ఆదాం, ఆయన ఆయన భార్య పేరు హవ్వ. దేవుడు ఆదాముని మట్టితో నిర్మించి ఆయనను కొద్ది కాలం ఒంటరిగా ఉంచి ఆయనలో నుంచి ఒక ఎముకను తీసి, కొద్దిగా మాంసం తీసి ఆ ఎముకను మాంసమును స్త్రీగా నిర్మించి ఆదాముకి ఇచ్చాడు. వారిద్దరూ ఆది దంపతులు. ఇది బైబిల్ సెలవిస్తుంది. వారి నుంచి వచ్చిన వారే మనమందరం. కనుక భూమి మీద పుట్టిన వారందరూ వారి నుంచి వచ్చిన వారే. ఇది బైబిల్ నమ్ముతుంది, క్రైస్తవులు నమ్ముతున్నారు, యూదులు నమ్ముతారు, ఇస్లాం సోదరులు కూడా నమ్ముతారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువగా ఉన్నది క్రైస్తవులు, ఇస్లాం సోదరులు. కనుక ఇది మీకు తెలియకపోతే తెలుసుకోండి. మాకే పుట్టారంటే ప్రతి ఒక్కరు ఎవరికొకరు పుడతారు. మీరు కూడా మీ అమ్మ నాన్నకు పుట్టారు, నేను మా అమ్మ నాన్న పుట్టాను, మనమందరం ఆదాము హవ్వలు పుట్టారు. ఇది సత్యం, ఇది క్రమం. కనుక మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. అంతేగాని వ్యర్థంగా నోరు పారేసుకోవద్దు క్రైస్తవుల మీద, బైబిల్ మీద. ఎందుకంటే దేవుడు పరిశుద్ధ గ్రంథం నందు, బైబిల్ నందు ఒక మాట అన్నాడు. అనేకమైన మాటలు ఉన్నాయి, అందులో ఒక మాట యేసుప్రభు చెప్పాడు, మనుషుడు మాట్లాడు ప్రతి వ్యర్థమైన మాటకు లెక్క చెప్పాలి అని. కనుక మీరు క్రైస్తవులను, క్రీస్తును, బైబిల్ని దూషిస్తున్నారు. ఇది మంచిది కాదు.
దేవుడు ఎంతో కృపగలవాడు, దయగలవాడు. అందుకే మిమ్మల్ని ఇంకా సజీవులుగా ఉంచాడు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. మీరు సత్యం తెలుసుకోవాలని ఆయన కోరుతున్నాడు. ఎందుకంటే మిమ్మల్ని పుట్టించింది ఒక్కడై ఉన్న దేవుడు. ఆయనను తండ్రి అంటారు బైబిల్ ప్రకారం. ఆ తండ్రిని చేరుకోవడానికి మార్గం యేసుక్రీస్తు ఒక్కరే ఆయన సెలవిచ్చాడు. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు రారు అని చెప్పాడు. కనుక మనుషులందరూ భయపడుతూ పుట్టుకతోనే పాపాత్ములు. అంటే మనుషుడు పుట్టుకతోనే సైతానికి దాసుడు. కనుక మనుషుడు పెరిగే కొద్దీ అతనిలో పాప స్వభావం కనబడుతుంది. చిన్నపిల్లల్లో కూడా కోపము ఉంది. సంవత్సరంన్నర పిల్లలలో నుంచి చూస్తాం. వారి మాట కాదంటే వారు చాలా గోల చేస్తారు. కనుక మనుషులు తమ ప్రవర్తన చేత తాము పాపులమని రుజువుపరుచుకుంటున్నారు. అందులో మీరు కూడా, మీరు ఎలాంటి వారో మీ హృదయానికి తెలుసు, లోకానికి తెలుసు, మిమ్మల్ని చూస్తున్న వారికి తెలుసు. దేవుడు ఎవరిని ద్వేషించాడు, దూషించాడు. ఆయన తన బిడ్డలకు కూడా అదే మాట చెప్పాడు, మీరు ఎవరిని ద్వేషించకండి, దూషించకండి, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయమని ఆయన చెప్పాడు. మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయమని చెప్పాడు. మేము నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను, మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఎందుకంటే మీరు కూడా నిత్య జీవం పొందాలన్నది ఆ నిత్య దేవుని యొక్క సంకల్పం. ఆయన కుమారుడు యేసుక్రీస్తుని మీరు తెలుసుకోవాలి. ఆయన మళ్ళా పుట్టలేదు, ఆయన కన్య మరియ యందు పుట్టాడు. దేవుడు అన్నిటినీ సృష్టించాడు, నిర్వహిస్తున్నాడు. ఆయన పుట్టుటకు, ఈ లోకానికి రావుటకు ఒక కన్యక, ఒక స్త్రీ అవసరమైనది. అందుకే ఆమెలో పుట్టాడు. దేవునికి మనలాగా రక్తమాంసాలు లేవు. ఆయన ఆత్మస్వరూపుడు, నిత్యుడగు దేవుడు. కనుక ఆయన మానవునికి సత్యం బోధించడం కొరకు, మానవుని పాప విమోచన కొరకు కన్యలో జన్మించవలసి వచ్చింది. కనుక మీరు కన్య మరియ గారిని కూడా దూషిస్తారు. కనుక వీటన్నిటికీ మీరు యేసు ప్రభువుని నమ్ముకోకుండా చనిపోతే దేవునికి లెక్క చెప్పాలి. ఆయన మీరు చేసిన పాపాలన్నీ మీ ముందు పెట్టి వాటికి శిక్ష విధిస్తూ నరకానికి పంపిస్తాడు. యేసుక్రీస్తునందు లేని వారందరికీ ఆయన ఎవరిని అనవస అనవసరంగా నరకానికి పంపడు. నరకం అన్నది మనుషుల కొరకు నిర్మించబడింది కాదు, సైతానికి మన దూతల కొరకు నిర్మించబడింది. ఇది మీరు గమనించాలి. మన మనుషులు నరకానికి ఎందుకు పోతున్నారంటే మనుషులు ఇష్టపడి పాపం చేస్తున్నారు.
వెంపర్లాడి వెంపర్లాడి పాపం చేస్తున్నారు, అందుకే నరకానికి పోతున్నారు. కనుక దేవుడు ఎవరిని నరకానికి పంపడు, వారి క్రియలు వారిని నరకానికి లాక్కపోతాయి. కనుక మీరు గుర్తించాలి. ఒకసారి మీరు గుండెల మీద చేసుకుని చెప్పండి, మీరెవరు? మీరు పాపరహితుల, పాపాత్ముల? నేను చెప్తున్నాను, మీరు పరిపూర్ణంగా పాపులు, నువ్వు పరిపూర్ణంగా పాపివి. ఇది నీ ప్రవర్తన ద్వారా నేను తెలుసుకున్నాను. కనుక ఈ సత్యం మీరు గ్రహిస్తారని నమ్ముతున్నాను. Thank you. Praise the Lord. ఈ వీడియోకి అంద ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీ కామెంట్స్ కింద తెలియచెప్పండి. Thank you. Praise the Lord. మా కొరకు ప్రార్థన చేయండి, ఈ పరిచర్య కొరకు. Thank you. Praise the Lord.